ప్రస్తుతం నేను ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేస్తున్నా కాబట్టి నెల్లూరు నగర నియోజకవర్గంలోని 2,37,000 మంది ప్రజల బాధ్యతను తాను తీసుకుంటానని మాజీ మంత్రివర్యులు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో నారాయణ నామినేషన్ ప్రక్రియ అట్టహాసంగా జరిగింది. కార్పొరేషన్ కార్యాలయంలోకి నారాయణ, ఆయన సతీమణి రమాదేవిలతో పాటు మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ వెళ్లారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి వికాస్ మర్మత్ కు నారాయణ ఓ సెట్ నామినేషన్ పత్రాలను అందజేశారు. అదేవిధంగా మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి ఓ సెట్ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి ఇచ్చారు. ఈ సందర్భంగా సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నేను ఇవాళ ఒక సెట్ వేసాను, మా మిస్సెస్ రమాదేవి కూడా ఒక సెట్ వేసింది. రేపు మళ్ళీ ఇంకొక సెట్ వేస్తాము. చాలా స్మూత్గా ఒక 15 నిమిషాలు కంప్లీట్ అయింది. అంటే 11 o'clock నుంచి వాళ్ళు ప్రాసెస్ చేయాలా, అందుకని వాళ్ళు 11కే స్టార్ట్ చేశారు. ఒక 15 నిమిషాలు నాది కంప్లీట్ చేశారు. తర్వాత 11:30కి మా మిస్సెస్ పిలిచారు, ఆమెది కూడా 15 నిమిషాలు కంప్లీట్ చేశారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా చేయడం. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్ వేయటం జరిగింది. ఈ నామినేషన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నామినేషన్కి అశేషంగా కార్యకర్తలు రావటం, వారి అందరూ ఎంతో ఉత్సాహంగా దీంట్లో పాల్గొన్నారు. వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరులో, నెల్లూరు నగరంలో, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 2014 నుంచి 19 దాకా ఏం పనులు చేసాం, 19 నుంచి వరకు ఇప్పుడు ఏం చేసామని ప్రజలు బేరీ చేసుకుంటున్నారు. కంపారిజన్, అప్పుడు ఎన్ని వర్కులు జరిగినాయి, ఇప్పుడు ఎన్ని వర్కులు జరిగినాయి, అప్పుడు జరిగిన వర్కులు పూర్తి చేశారా చేయలేదా. 2014 నుంచి 19 దాకా 5,260 కోట్లతో అనేక ప్రాజెక్టులు చేసాం. ఆ ప్రాజెక్టులు ఎవరు ప్రజలు కూడా అడగల, అడిగితే నేను చేయలే. ఒక మున్సిపల్ కార్పొరేషన్కి ఏమేమి ఉండాలా, ఎలాంటి పనులు చేయాలనే దాంతో అనేక దేశ విదేశాలు అమరావతి రాజధాని కోసం తిరిగా. 2014లో నేను ఎక్కడ కంటెస్ట్ చేయలే, ఎవరిని ఓటు అడగల. జనరల్గా ఒక నాయకుడు ఓటు అడిగి గెలిచినప్పుడు ఆ ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. కానీ నేను ఎక్కడా కంటెస్ట్ చేసి గెలవాల. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకి నాకు ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మంత్రిగా తీసుకున్నారు.
రాష్ట్ర మంత్రిగా. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఒక బాధ్యతగా, ఒక పేద కుటుంబంలో పుట్టినందుకు, ఒక బస్ కండక్టర్ కుమారుడిగా పుట్టినందుకు పేద ప్రజలకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశాను. ఎవ్వరూ నన్ను అడగలేదు. అడగకపోయినా అనేక దేశ విదేశాల్లో చూశాను. అలాంటి మోడల్ మన నెల్లూరు సిటీకి ఎందుకు ఉండకూడదు అని ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడగటం, నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీ చేస్తానంటే ఆయన ఫండ్స్ ఇచ్చారు, దాంతో డెవలప్ చేసి. అయితే ఈరోజు నేను కంటెస్ట్ చేస్తున్నా. కంటెస్ట్ చేసి గెలిచిన తర్వాత నా బాధ్యత పెరుగుతుంది. 2,37,000 మంది ఓటర్స్ ఉన్నారు. ఈ 2,37,000 ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు ఆ నాయకుడి బాధ్యత. మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిపించండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను తీసుకొస్తాను. దీంతో నెల్లూరు సిటీని, అదేవిధంగా నెల్లూరు నగరాన్ని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
మా నారాయణ సార్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఎలాంటి ముహూర్తం అంటే కరెక్ట్గా గతంలో మిట్ట మధ్యాహ్నం నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నామినేషన్ వేస్తే మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత తిరగరాసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతుంది. నారాయణ సార్ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు. ఆ విధంగా 30 సంవత్సరాల తర్వాత నెల్లూరు నగరంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. రాబోయే రోజుల్లో నెల్లూరు నగరాన్ని ఏ విధంగా గతంలో నారాయణ సారు డెవలప్ చేశాడో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లే. ఇప్పటికే 2 నెలల నుంచి కంటిన్యూగా మొత్తం అన్ని వార్డులు కూడా తిరుగుతా నారాయణ సారు అన్ని ప్రాంతాలు కూడా ప్రజల్ని పలకరించుకుంటూ నెల్లూరు టౌన్లో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి 5,200 కోట్ల రూపాయల పనులు నెల్లూరు నగరంలో చేసి పెట్టాడు. ఇటు ఆ విధంగా రోడ్ల విషయంలో కానీ, పార్కుల విషయంలో కానీ, స్కూల్స్ విషయంలో కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ, వాటర్ ప్లాంట్ విషయంలో కానీ ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలకు అందుబాటులో తెచ్చాడు. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ 90% అయితే, వాటర్ ప్లాంట్ది 90% అయితే, కొరవ 10% కూడా గతంలో మనం పూర్తి చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. కొరవ 10% పూర్తి చేయలేక మూలపెట్టేస్తున్నారు. అందుకే ఈరోజు ఆ భగవంతుని ఆశీర్వాదాలు కోరుకుంటున్నా, నారాయణ సార్ మళ్ళీ ఎమ్మెల్యే కావాలా, మంత్రి కావాలా, ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఆ పనులను కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేసుకొని ప్రజలకి అన్ని సౌకర్యవంతమైన సేవలు అందించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నామినేషన్ అనేది ఒక క్రమశిక్షణతో నిజంగా ఒక సైనికులు వెళ్ళినట్టు ఎప్పుడు కూడా ఇటువంటి క్రమశిక్షణ నేను చూడలేదు. నారాయణ సార్ గారి మధ్యలో 6 నెలల ముందు వచ్చినటువంటి ఆలోచన, 6 నెలల నుంచి వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇచ్చి ఒకే లెవెల్లో నలుగురు వెళ్ళాలంటే నలుగురే రోడ్డు మీద నడుస్తూ ఒక జెండా చేత పట్టుకుంటే నాకేం గుర్తొచ్చిందంటే, స్వాతంత్ర సమరంలో ఇలాగే నడిచేవాళ్ళు ఆనాడు. అంటే సినిమాలు చూశాను, అంటే నేను ఆ రోజు స్వాతంత్ర సమరం చూడలే. అలాగా ఈరోజు నిజంగా నేను ముఖ్యంగా నారాయణ గారి the hats off నేను మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే నారాయణ గారి గెలుపు ఎప్పుడో ఆయన అభ్యర్థిత్వం నిర్ణయించినప్పుడే ఆ రోజు తెలిపోయింది. కానీ ఇప్పుడు మెజారిటీ ఎంత రావాలి, ఆయన పడిన కష్టానికి 2014 నుంచి 2019 వరకు ఆయన పడిన కష్టం నెల్లూరు ప్రజలకి ఒక రాజనీతిజ్ఞుడిగా 30 ఏళ్ళకి నెక్స్ట్ నెల్లూరు ఎలా ఉండాలి, నెల్లూరు ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడాలి, భావి తరాలకి మనం ఏం చూపించాలి, ఉద్యోగాలు అవకాశం ఎలా ఇవ్వాలి, వ్యాపారస్తులను ఎలా రక్షించాలి, ఈ ప్రజలను ఎలా రక్షించాలి, అధికారం అంటే అది అని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి నారాయణ గారు. రాజకీయ నాయకులకే ఒక ఆదర్శంగా నిలిచిన వ్యక్తి. ఈరోజు ఒక కొత్త ఒరవడి తెచ్చాడు ఆయన, ఎన్నికలు ఎలా జరపాలనే దాని మీద. ఇంకా ఇప్పుడు అదే చెప్పా, ఇంకా నెక్స్ట్ నుంచి రాష్ట్ర సంగతి నాకు తెలియదేమో కానీ జిల్లాలో ప్రతి నాయకుడు దీన్ని అవలంబించాలి. ఇలాగే ఎలక్షన్ అంటే ఇది ఇలా చేయాలి. అందుకే ఆ క్రమశిక్షణకే ఈరోజు ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఆయన తరఫున మేము ప్రచారానికి ఎక్కడికి వెళ్ళినా మేము చెప్పింది 2 నిమిషాలు వింటున్నారు. వినిన తర్వాత ఒకటే చెప్తున్నారు, మీరు చెప్పినా చెప్పకపోయినా మేము వేసేది నారాయణకి అని. అదేదో ముందు చెప్తే మేము ఇంతసేపు చెప్పంగా తల్లి అంట. అంటే లేడీస్లో ఎంత ఉంది, ఎప్పుడు కూడా లేడీస్ ఓట్లు 90% ఒకటేగా పడతాయి, మగోళ్ళు అటు ఇటు ఉంటాయి 50% అటు 50, కానీ లేడీస్ ఎవరికేసినా 90% ఉంటుంది. లేడీస్లో నేను చూసిన స్పందన ఏ వార్డుకు పోయినా 100కి 80 మంది అదే మాట. ఎందుకంటే ఆయన పనితీరు అలా ఉండింది, ఆయనలో శక్తి అది. రాజకీయ నాయకులకి ఒక ఆదర్శంగా నిలిచాడు ఆయన. ఏ రాజకీయ నాయకుడైనా ఇప్పుడు దాకా 40 ఏళ్ళ నుంచి నేను రాజకీయాల్లో ఉంటే నారాయణ గారు లాంటి మంత్రిని నేను ఇంకా చూడలే, ఇంకా జన్మలో కూడా చూడబోను. అటువంటి వ్యక్తికి ప్రజలు ఎంత మెజార్టీ ఇస్తారో నేను కళ్ళారా చూడాలని చెప్పి, నేనే కాదు ప్రజలు చూడాలని మేము అనుకున్నది 1,00,000, ఆ 1,00,000 రావాలని. అదే రకంగా మంచి ముహూర్తం, ఒక దేవుడు రాసినటువంటి ముహూర్తంలో కరెక్ట్గా ఏ టైంకి అనుకున్నామో ఆ టైంకి కరెక్ట్గా నామినేషను సెకండ్ల నిమిషాల్లో ఇవ్వటం జరిగింది. అంటే ఎప్పుడు కూడా ఒక వ్యక్తికి కలిసి వస్తే అన్నీ కలిసి వస్తాయి. ఒక మంచి వ్యక్తికి అలాగే ఉంటుంది. అందుకని ఎంతమంది ఎన్ని మాట్లాడినా ఎన్ని తిట్టినా ఆయన నోటితో ఎప్పుడు తిట్టడు. ఆయన మా కోపం వచ్చి మేము తిట్టాల్సిందే తప్ప ఆయన నోటితో ఒక మాట చెప్తాడు, మీది మంచి పద్ధతి కాదు అంటాడు తప్ప ఆయన తిట్టింది లేదు. అదే ఆయన శ్రీరామరక్ష. తప్పకుండా నారాయణ గారికి ప్రజలు 1,00,000 ఓట్ల మెజార్టీ తెస్తారని, అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఎంపీగా ఓట్లేసి ఆయన కూడా మెజార్టీతో గెలిపించమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.